నేను అడుగుతున్న ఈరోజు నాగోబా జాతరకు మేము రెండు వేల పంతొమ్మిదిలో ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే అదే ఆలయాన్ని ప్రారంభించినాం. అదే ఆరు కోట్ల రూపాయలకు భూమి పూజ చేసినాం. ఏవైతే నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పది నియోజకవర్గాల్లో నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఎస్టీ అన్కనెక్టెడ్ విలేజ్లకు కూడా రోడ్లు మంజూరు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. దానికి కూడా పూజ చేసినాం. అట్లనే ఇందర్వెల్లిలో ఇవాళ నిన్న బుగ్గారం మరి రెండు ఏదైతే మీరు నిన్న పాఠశాలలో ఆశ్రమ పాఠశాలలు కూడా మీరు అక్కడ భూమి పూజ చేసిండ్రు. అవి కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వస్తాలతోటే అవి మంజూరు చేసినాం. ఏం చేసినాం మరి? ఒక ప్రతి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా వచ్చి అవే మాట్లాడినాం, ముఖ్యమంత్రిగా వచ్చి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం మంజూరు చేసినాయే మళ్ళా భూమి పూజ చేసినాం, ఆలయాన్ని ప్రారంభోత్సవం చేసినాం. కేవలం నిన్న ఒక కోటి రూపాయలు స్మృతి వనానికి మంజూరు చేసింది తప్ప ఇంకొకటి కూడా ఎక్కడ ఒక పని కూడా కొత్తది మంజూరు చేయలేదు. ఇవాళ మళ్ళీ కేవలం పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కేవలం ఎన్నికల ప్రచార సభలో మాట్లాడినటువంటి మాటలు మాట్లాడినాం. నిజంగా తెలంగాణ ప్రజలకు ఇలా అవమానం జరుగుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలంటే నిజంగా తెలంగాణ ప్రజలు బాధపడుతూ ఉన్నారు. అసలు ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలేనా? చెట్ల గురిపెట్టండి, లాగులలో తొండలు పంపించండి అంటే ఏమన్నట్టు? అక్కడ ఒక మహిళ ఇద్దరు మంత్రుల్ని డయాస్ మీద కూర్చోబెట్టుకొని ఒక భాష మాట్లాడితే ఒక ముఖ్యమంత్రిగా కాదు, ఇలా నాలుగు కోట్ల ప్రజలను అవమానపరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలు చీకొడతా ఉన్నారు. అందుకొరకు ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఏమి జరగాలని చెప్తా ఉన్నారు. ఇలా రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఆదివాసీ గ్రామ పంచాయతీని తాండాల్ని చిన్న గ్రామ పంచాయతీ చేసి ఆదివాసులకే స్వపరిపాలన చేసుకోమని చెప్పి అప్పచెప్పింది కూడా BRS Party ప్రభుత్వం.